Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి ధనయోగము రాజయోగము తొందరగా కలగాలంటే, కార్యసిద్ధి లభించాలంటే, అదృష్టాన్ని అందిపుచ్చుకోవాలంటే ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా ధనయోగాన్ని కలిగింపజేసే గ్రహం గురుగ్రహం. గురుబలం ఉంటే ధనయోగం ఉంటుంది, ఖర్చులు తగ్గుతాయి, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, రావాల్సిన ధనం సకాలంలో చేతికి వస్తుంది, మొండి బాకీలు వసూలు అవుతాయి. గురుబలం ఉంటే బంగారం కొనుక్కునే యోగం ఉంటుంది. కాబట్టి మకర రాశి వాళ్ళకి అంతటి అద్భుతమైన గురుబలం 2026లో జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31 వరకు ఉంది. కాబట్టి జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో మకర రాశి వాళ్ళకి డబ్బుకు లోటు ఉండదు, ఎప్పుడూ డబ్బులు చేతిలో ఆడుతూ ఉంటాయి. బంగారం కొనుక్కునే యోగం కూడా ఈ సమయంలో ఉంది. రావాల్సిన మొండి బాకీలన్నీ ఈ సమయంలో వసూలవుతాయి. జూన్ 2 ముందు గురుబలం లేదు, నవంబర్ డిసెంబర్ నెలల్లో గురుబలం లేదు. కాబట్టి ఆ సమయంలో మనీ ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జూన్ 2 ముందు మనీ ఎక్స్పెండిచర్ కంట్రోల్లో ఉంచుకోవాలన్నా, నవంబర్ డిసెంబర్ నెలల్లో మనీ ఎక్స్పెండిచర్ కంట్రోల్లో ఉంచుకోవాలన్నా, ఆ సమయంలో కూడా గురుబలంతో ధనపరంగా ఆదాయ మార్గాలు పెరగాలన్నా గురువార పరిహారాలు మకర రాశి వాళ్ళు చేసుకోవాలి. గురువార పరిహారాల్లో శక్తివంతమైన పరిహారం షిరిడీ సాయినాథుడి మందిరంలో చేసే పరిహారం. మకర రాశి వాళ్ళు గురువారం షిరిడీ సాయినాథుడి మందిరానికి వెళ్ళి హారతులు దర్శనం చేసుకోవాలి. వీలు కాకపోతే షిరిడీ సాయినాథుడి మందిరం బయట భక్తులకు తాళింపు పెట్టిన శనగలైనా పంచిపెట్టాలి. ఇంకా వీలైతే ధునిలో ఎండిపోయిన కొబ్బరికాయ, కురిడికాయ వేయాలి. దాంతోపాటు నవధాన్యాలు వేయాలి. ధుని దగ్గర నమస్కారం చేసుకొని ఓం కర్మధ్వంసినే నమః అని 11 సార్లు చదువుకోవాలి. మకర రాశి వాళ్ళు గురువారం పూట ధుని దగ్గర ఈ పరిహారం చేసుకుంటే గురుబలం పెరుగుతుంది, ధనపరంగా కలిసి వస్తుంది. లేదా గురువారం పూట పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మకర రాశి వాళ్ళు బృం బృహస్పతయే నమః 21 సార్లు దేవగురు బృహస్పతి మంత్రాన్ని చదువుకొని గడప దాటి బయటికి వెళ్ళండి. అప్పుడు జూన్ 2 ముందు గురుబలం పెరుగుతుంది, నవంబర్ డిసెంబర్ నెలల్లో కూడా గురుబలం పెరుగుతుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. మకర రాశి వాళ్ళు గురుబలం పెరగటానికి షిరిడీ సాయినాథుడు కానీ, దత్తాత్రేయుడు కానీ, దక్షిణామూర్తి కానీ ఇలా గురుస్వరూపమైనటువంటి ఆలయాలు దర్శనం చేసుకుంటే 2026 మొత్తం అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వాళ్ళు శనీశ్వరుడికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోక్కర్లేదు. ఎందుకంటే 2026 మొత్తం మకర రాశి వాళ్ళకి శని అద్భుతంగా యోగిస్తున్నాడు. మూడో స్థానంలో శని సంచారం ఉంది కాబట్టి ఆత్మవిశ్వాసం విపరీతంగా ఉంటుంది, మనోధైర్యం అద్భుతంగా ఉంటుంది. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో మకర రాశి వాళ్ళు తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కొండల్ని పిండి చేసే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు.
కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. చెక్కు చెదరని ఆత్మవిశ్వాసం కఠిన పరిస్థితుల్లో కూడా ఉంటుంది. మూడో ఇంట్లో శని చాలా శక్తివంతుడని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మూడో ఇంట్లో శని ఉండటం వల్ల ఎంతటి కష్టసాధ్యమైన పనుల్లో అయినా సరే మకర రాశి వాళ్ళు అవలీలగా విజయాలు సాధించగలుగుతారు. కొద్దిగా కష్టపడితేనే 100 రెట్లు ఫలితం ఉంటుంది. కాబట్టి శనీశ్వరుడు సంవత్సరం అంతా యోగిస్తున్నాడు కాబట్టి శనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోక్కర్లేదు. అయితే మకర రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ ఈ ఇయర్ ఎండింగ్ వరకు అంటే డిసెంబర్ 5 వరకు రాహు బలం లేదు, కేతు బలం లేదు. రాహు రెండో స్థానంలో వ్యతిరేకంగా ఉన్నాడు, కేతు 8వ స్థానంలో వ్యతిరేకంగా ఉన్నాడు. రెండో స్థానంలో రాహు ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే అది కుటుంబ స్థానం కాబట్టి కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు అకారణంగా గొడవలయ్యే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబంలో సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ధనస్థానం కుటుంబ స్థానంలో రాహు ఉండటం వల్ల మనీ ఫ్లక్చుయేషన్స్ కొంచెం ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఫ్లక్చుయేషన్స్ అలాంటివి మనీ పరంగా ఉంటాయి. అలాగే మాట కూడా అదుపులో పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి మీరు మాట్లాడింది ఎదుటి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కుటుంబంలో ఉంటుంది. కాబట్టి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేటప్పుడు రెండో స్థానంలో రాహు ఉండటం వల్ల జాగ్రత్తగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ డీల్ చేయాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. రెండో స్థానంలో రాహువు కుటుంబ పరంగా కానీ ధనపరంగా కానీ ఇచ్చే ఫ్లక్చుయేషన్స్ నుంచి బయటపడాలంటే మకర రాశి వాళ్ళు ఆదివారం పూట నానబెట్టిన మినుములు కానీ మినపప్పు కానీ ఆవుకు తినిపించాలి. ఆవు దగ్గరలో అందుబాటులో లేకపోతే మకర రాశి వాళ్ళు ఆదివారం పూట దగ్గరలో ఉన్నటువంటి ఉగ్రదేవతల ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని కుంకుమార్చన చేయించుకుని ఆ కుంకుమ బొట్టు ధరించాలి. లేదా ఉగ్రదేవతల ఆలయాల్లో ఆదివారం రాహుకాలంలో నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించాలి. ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 మధ్యలో రాహుకాలంలో 4 నిమ్మదొప్పల్లో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగిస్తే మంచిది. దేవాలయానికి వెళ్ళలేకపోయినా ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 మధ్యలో రాహుకాలంలో మీ ఇంటి బయట తులసికోట దగ్గర 4 నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించండి. 2 నిమ్మకాయలు తీసుకొని వాటిని ముక్కలుగా కోస్తే 4 నిమ్మకాయ చెక్కలు వస్తాయి. వాటిని మొత్తం రసం పిండి దొప్పలు వెనక్కి తీసి ఒక్కొక్క దొప్పలో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో 2 పువ్వొత్తులు, 2 కుంభవత్తులు వేసి ఆ 4 నిమ్మ దీపాలు తులసికోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు. ఇంట్లో మాత్రం నిమ్మకాయ దీపాలు వెలిగించకండి, అవి రజోగుణ ప్రధానమైన దీపాలు కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంట్లో వెలిగించకూడదు. ఈ నిమ్మ దీపాలు వెలిగించడం కానీ, ఆదివారం పూట నానబెట్టిన మినుములు లేదా మినపప్పు ఆవుకు పెట్టడం కానీ, అమ్మవారికి కుంకుమార్చన చేయించుకొని ఆ కుంకుమ బొట్టు ధరించడం కానీ చేస్తే మకర రాశి వాళ్ళకి రెండో స్థానంలో రాహువు వల్ల ఫైనాన్షియల్ ఫ్లక్చుయేషన్స్ కానీ, మాట వల్ల వచ్చేటటువంటి విభేదాలు కానీ వీటి నుంచి బయటపడచ్చు. అలాగే మకర రాశి వాళ్ళకి 8వ ఇంట్లో కేతు సంచారం ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు డిసెంబర్ 5 వరకు ఉంది.
ఎనిమిదో ఇంట్లో కేతు ఏం చేస్తాడంటే జర్నీస్ వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటాడు. మకర రాశి వాళ్ళు ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళొచ్చారనుకోండి, వెళ్ళేటప్పుడు ఏదో ఒక ఇబ్బందులు, ప్రయాణాల్లో అవాంతరాలు, ప్రయాణాల్లో చిన్న చిన్న దెబ్బలు తగలటం, లేదా ప్రయాణం నుంచి వచ్చిన తర్వాత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కోవటం, ఇలాంటివన్నీ కూడా ఎనిమిదో ఇంట్లో కేతు సంచారం వల్ల ఏర్పడతాయి. ఈ అష్టమ కేతు దోషం, ఎనిమిదో ఇంట్లో కేతు వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే మకర రాశి పురుషులైతే మంగళవారం పూట పూజ చేసుకునేటప్పుడు దర్భచాప మీద కూర్చొని పూజ చేసుకోండి. స్త్రీలు దర్భచాప మీద కూర్చొని పూజ చేయకూడదు కాబట్టి మకర రాశి పురుషులు దర్భచాప మీద కూర్చొని పూజ చేసుకోండి. కేతు ప్రభావం దర్భల మీద ఉంటుంది కాబట్టి దర్భచాప మీద కూర్చొని పూజ చేసినా జపం చేసినా ఎనిమిదో ఇంట్లో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోతాయి, ప్రయాణాల్లో అనుకూలత ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆకస్మిక సమస్యలు, హఠాత్తుగా సమస్యలు రాకుండా కూడా ఈ దర్భచాప మీద కూర్చొని చేసే జపం కానీ పూజ కానీ మకర రాశి వాళ్ళకు అనుకూల ఫలితాలు ఇస్తుంది. ప్రత్యేకంగా మకర రాశి పురుషులు ఈ విధి విధానం పాటించాలి. మకర రాశి స్త్రీలకైతే దర్భచాపం మీద కూర్చోటానికి అధికారం లేదు కాబట్టి శునకాలకు ఆహారం వేయాలి. కేతు ప్రభావం శునకాలు, కుక్కల మీద ఉంటుంది కాబట్టి మంగళవారం పూట బ్రెడ్, బిస్కెట్లు, పాలు, అన్నం ఇలాంటివి కుక్కలకు ఆహారంగా వేస్తే మకర రాశి స్త్రీలకు ప్రయాణాల్లో వచ్చే ఇబ్బందులు కానీ ఆకస్మికంగా వచ్చే సమస్యలు కానీ వీటి నుంచి బయటపడవచ్చు. అలాగే మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఒక 8 మంగళవారాలు గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో అర్చన చేయించుకున్నా, లేదా గృహంలో అయినా సరే 8 మంగళవారాలు గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టి గరిక ఎర్ర పుష్పాలతో పూజించిన ఎనిమిదో ఇంట్లో కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కాబట్టి మకర రాశి వాళ్ళకి 2026 మొత్తం శనేశ్వరుడు యోగిస్తున్నాడు కాబట్టి శనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోక్కర్లేదు. గురుబలం లేని సమయాల్లో గురువార పరిహారాలు చేసుకోవాలి. అలాగే రాహు ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు యోగించట్లేదు కాబట్టి ఆదివార పరిహారాలు చేసుకోవాలి. కేతు ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు యోగించట్లేదు కాబట్టి మంగళవార పరిహారాలు చేసుకోవాలి. రాహువు, కేతువు, గురువు ఈ మూడు గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే తొందరగా ధనయోగము, రాజయోగము సిద్ధింపజేసుకోవచ్చు. మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనము, శివాలయ దర్శనము వీలైనప్పుడు నెలకొకసారి చేసుకోండి. సంపూర్ణంగా అనుకూల ఫలితాలు వస్తాయి. శివుణ్ణి, సుబ్రహ్మణ్యుణ్ణి పూజించడం ద్వారా చాలా వరకు 2026 మొత్తం అద్భుతమైన ధనయోగాన్ని, రాజయోగాన్ని మకర రాశి వాళ్ళు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలితాలు 50% పనిచేస్తాయి. మీ వ్యక్తిగత జాతకము అంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు వచ్చే జాతక చక్రం, జన్మ కుండలి ఇంకొక 50% ఫలితాలను నిర్దేశిస్తుంది. కొన్ని సమయాల్లో రాశి ఫలితాలు కేవలం 40% మాత్రమే ఫలితాలను నిర్దేశిస్తాయి.
మిగిలిన 60% ఫలితాలు కూడా మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి వచ్చే జన్మ కుండలి జాతక చక్రాన్ని నిర్దేశిస్తుంది. ఎవరికైనా సరే జాతక చక్రంలో ఏ ఏ దోషాలు ఉన్నాయి, జాతక చక్రంలో మీ జన్మ కుండలిలో మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తుంది అనే దాన్ని బట్టే ఎక్కువగా ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ రాశి ఫలితాలు అనేవి కొంతవరకే ఫలితాలను సూచిస్తూ ఉంటాయి. కాబట్టి రాశి ఫలితాలకు చూసుకునేటప్పుడు రాశి ఫలితాలు ఇబ్బందిగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. అద్భుతంగా రాశి ఫలితాలు ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి వ్యక్తిగత జాతకం బాగుండకపోతే వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి రాసుల పరంగా పరిహారాలు చేసుకోవడంతో పాటుగా మీకు అదృష్టం కలిసి రావాలన్నా, కార్యసిద్ధి ఏర్పడాలన్నా, ధనయోగం రాజయోగం సంపూర్ణంగా లభించాలన్నా మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు వచ్చే జాతక చక్రము, జన్మ కుండలి, వ్యక్తిగత జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో తెలుసుకోండి. వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు ఏ గ్రహము దశ నడుస్తుందో తెలుసుకోండి. దాన్ని బట్టే ఎక్కువ శాతం ఫలితాలు ఉంటాయి. కాబట్టి రాసుల పరంగా పరిహారాలు చేసుకోవటంతో పాటు వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని వ్యక్తిగత జాతకంలో గ్రహాల స్థితిని బట్టి, గ్రహాల దశను బట్టి పూజలు కానీ, జపాలు కానీ, పరిహారాలు కానీ చేయించుకుంటే 100% అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. ధనయోగాన్ని, రాజయోగాన్ని సులభంగా అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారం బట్టి పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలన్నా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.